నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి చికెన్ కోడి కూర పులుసు అనమాట. ఇది chicken curry. దాంట్లోకైతే అలసంద వడలు చేసుకోవడం జరిగింది. చూడండి అలసంద వడలు. ఇప్పుడైతే తిని వీడియో ఎలా ఉందో చెప్పేస్తాను. అలాగే ఈ కోడి పులుసులోకి ఈ వడలకు నిజంగా అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. తిని ఎలా ఉందో చెప్తాను. వడని ఇలా తీసుకొని దీంట్లో బాగా పులుసులో బాగా ఇట్లా నానబెట్టినట్టు నానబెట్టి పైకి కిందికి తీసేసి తింటే ఉంటుంది దేవుడా నా స్వామి రంగా. చూడండి. వడల టేస్ట్ నిజంగా అదిరిపోయింది ఫ్రెండ్స్. ముక్క కూడా చూడండి, మనకు మెత్తగా అయితే చికెన్ ఉడికిపోవడం జరిగింది. చికెన్ ఇలా తీసుకొని ఈ పులుసులో ఇలా అద్ది ఇలా తింటే ఉంటుంది, అదిరిపోయింది. ఎంతమందికి వడలు చికెన్ పులుసు, అలాగే ఈ వడలే ఓకేనా, అలాగే ఈ వడలేకి ఇంకా నాటుకోడి పులుసు అయితే అదిరిపోతుంది. మా రాయలసీమ పక్క నాటుకోడి వడలు, నాటుకోడి రాగి సంగటి పులుసు అయితే నిజంగా అదిరిపోతుంది. అలసంద వడలు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ను మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends, bye.